భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య రేపు నుంచి టెస్ట్ సిరీస్ మొదలు కాబోతోంది. మొదటి టెస్ట్ సిరీస్కు మన భారత జట్టు చాలా పట్టుదలగా ఉంది. అయితే ఈ టెస్ట్ సిరీస్ అనేది బంగ్లాదేశ్ లాంటి పసికూన జట్టుతో ఆడుతున్నప్పటికీ కూడా మన భారత జట్టు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సిరీస్ కనుక భారత జట్టు గెలిస్తే డబ్ల్యూటీసీ ఫైనల్ పోరుకు అడుగు పెట్టడానికి ఇక గమనం చాలా ఈజీ అయిపోతుంది. ఈ క్రమంలో మన భారత జట్టు ఆటగాళ్లు అందరికన్నా ముందే ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మకి ఉన్న స్పిన్ బౌలింగ్కి సంబంధించిన బ్యాటింగ్ తడబాటు, అలాగే ఇంకా మిగతా బలహీనతల మీద దృష్టి పెట్టిన గౌతమ్ గంభీర్ అలాగే అజిత్ అగార్కర్ ఇద్దరిలో కూడా రోహిత్ అలాగే రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ ఈ ముగ్గురు ఆటగాళ్ల మీద ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే నిన్న మొత్తం అంతా కూడా విరాట్ కోహ్లీ గుర్నూర్ బౌలింగ్లో తడబడినప్పటికీ కూడా ఈరోజు రోహిత్, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా సెంచరీలతో కదం తొక్కారు. వీళ్ళిద్దరికి తోడు రిషబ్ పంత్ ఏకంగా ముప్పై మూడు బంతుల్లోనే ఎనభై పరుగులు చేశాడు. ఇక యశస్వి, శుభ్మన్ గిల్ కూడా చాలా అద్భుతంగా రాణించారు. ముఖ్యం మొత్తం మీద చెప్పాలి అంటే ప్రాక్టీస్ సెషన్స్లో మన భారత జట్టు ఆటగాళ్ల పురోగతి బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి. దాదాపుగా నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ బరిలోకి అడుగు పెడుతున్న మన భారత జట్టు దీన్ని ఒక సవాలుగా తీసుకుందే కానీ చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్న ఒక కాన్సెప్ట్ తీసుకుంది కానీ ఎక్కడా కూడా అశ్రద్ధ చేయలేదన్నట్టుగానే ప్రాక్టీస్ సెషన్స్ ఘోషిస్తున్నాయి.